హలో ఎవ్రీవన్ చెప్పు నాన్న.
Hello.
Hello everyone.
Hello, welcome to our YouTube channel. పోతున్నా.
సో ఇవాళ సండే కదా, సండే రోజు మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. Special in the sense maybe ఆత్రికకి special అనుకుంటా. సో ఆత్రిక చిన్నప్పుడు ఉన్న ఇంటికి వెళ్తున్నాం. సో మేము మాకు అపార్ట్మెంట్ అల్కాపూర్లో ఉంది కదా, సో ఆత్రికకి అదొక ఇల్లు ఉందన్నది కూడా తనకు తెలియదు అనమాట. నీకు తెలుసా టిక్కు అక్కడ ఒక ఇల్లు ఉంది మనకని?
తెలుసు తెలుసు.
అబ్బా. తెలుసా నీకు? ఆ? నువ్వు చూసావా? నీకు గుర్తుందా? అబ్బా, సో అదంత ఓవర్ యాక్టింగ్ చేస్తుంది కానీ దానికి తెలుసా అబ్బా?
తెలుసు తెలుసు.
ఆ? దానికి తెలీదు బేసికల్గా. సో అది ఇవాళ చూస్తుంది అనమాట. ఆల్మోస్ట్ అక్కడ ఆదిరికి ఒక ఎయిట్ మంత్స్ ఉందా,
ఉంది, వన్ ఇయర్ ఉంది.
వన్ ఇయర్ ఉందా?
ఫస్ట్ బర్త్డే కాలేదు అసలు.
ఫస్ట్ బర్త్డే అక్కడే. సో అంటే మేము కష్టపడి, మేమిద్దరం కష్టపడి కొనుక్కున్న ఫస్ట్ ఇల్లు అనమాట. అండ్ we know అంటే ఆ స్ట్రగుల్ ఏంటో తెలుసు. అంటే ఒక వన్ రూపీ అంటే ప్రతి అంటే ప్రతి ఒక్క రూపాయి కూడబెట్టి కూడబెట్టి ఆ డౌన్ పేమెంట్కి నా పిఎఫ్ తీసి, కిషోర్ పిఎఫ్ తీసి, సో అట్లా చాలా కష్టపడితే ఆ ఇల్లు అయింది. So that will be always be a ఏంటి మంచి మెమొరీ అన్నమాట మాకు.
Chinki రాదవా చింకి?
సో ఇవాళ మమ్మీ వాళ్ళు వచ్చారు కదా, నిన్న ఆత్రిక వాళ్ళ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే అయితే, సో మమ్మీ వాళ్ళు వచ్చారు. సో ఇంక అందరం కలిసి వెళ్దాం అన్నట్టు. చూడక నేను ఆల్మోస్ట్ చూడక కొండాపూర్కి ఎప్పుడైతే వచ్చానో అప్పటి నుండి అసలు చూడలేదు ఆ ఇ- ఆ ఇల్లు ఎట్లుందో ఏంటో. సో ఏమైనా చేంజెస్ అయినాయి అనేసి గ్రూప్స్లలో చూశాను. సో చూద్దాం ఇప్పుడు వెళ్ళి మొత్తం ఈ కార్ ఒకటి అండ్ మమ్మీ వాళ్ళ కార్ అందరం వెళ్తామనేసి అనుకున్నాం. ఓకేనా టిక్కు?
ఓకే.
డ- చలో తిక్కమ్మ వెళ్దామా?
నో అత్త.
మేడం మిషమ్మ వచ్చింది. ఎటు వెళ్తున్నా మిషు?
పార్క్.
ఆ?
Alkapur.
Park అట. ఆ, అల్కాపూర్. నీకు తెలుసా ఆ ఇల్లు విషు? అల్కాపూర్లో ఇల్లు తెలుసా నీకు? గుర్తులేదా నీకు కూడా? నువ్వు కూడా మర్చిపోయినావా? నువ్వు కూడా ఉన్నావు అక్కడ చిన్నప్పుడు, తెలుసా? ఉంది కదబ్బా మిష్కా.
పాటిల్లా పాటిల్లా
ఆ, పాతిల్లు.
అమ్మమ్మ వాళ్ళదా?
అమ్మమ్మ వాళ్ళది కాదు, కిషోర్ మామ ఉన్న మిన్నత్త వాళ్ళది.
చంద్రమా బ్రహ్మ భూర్భువస్సువాభ్యాశ్వేషోన్మూర్తే అత్ర పృథివ్యాం జమ్మో ద్వీపే ఆరోగ్య ఐశ్వర్య మహాగణపతి నవగ్రహ వాస్తు.
దేవత ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తనం. తమలపాకు తీసుకోండి, ఆ కలశాన్ని తాకండి. అమ్మ మీరు సారి ఇలా తిరగండి, దేవుడి వైపుగా మీరు కొద్దిగా ఇట్లా తిరగండి. సూర్య మా దీర్ఘాభో భువంతున మధురాస్తపయా నమః స్వాదు పవస్వ దివ్యాయ స్వాదింద్ర.
ఉన్నారమ్మా? ఓ అమ్మా, ఏం చేస్తున్నారే టిక్కీ? ఆ? ఆ? ఏం చేస్తున్నావు? లాలలు చెయ్యరానే. ఓ ఓ చదువు కనమ్మ, డాన్స్ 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 చిన్ని.
బిందు చేసిన విషయంలో ఏదైనా అవ్వచ్చు. నువ్వు నా దాని మీద నాకే నాకు ఇంపాక్ట్ చూపించావు. నేను నేను ఎలా?
జేజ మొక్కు, జేజ జేజా జేజ, నేను అన్ని మంచిగా తినాలి, సెర్లాక్ మంచిగా తినాలి, ఆ మంచిగా తినాలి, మంచిగా చదువుకోవాలి.
చూడు నువ్వే.
ఎక్కడెక్కడో దూరుతానుగా. ఈ దూరం తప్ప నీకేం పని లేదా? ఆ? ఎక్కడ వెళ్తాను?
ఏం చేయాలి ఇక నేను ఈ పిల్లతోటి చెప్పు. బయటికి ఈ బుడ్డోడు కూడా వచ్చాడు.
పెట్టుకోవాలి బ్యాగ్.
ఈ మేడం సిద్ధ ఏంటి మీరు ఇంకా సెట్ చేసుకోలేదా? కూర్చోండి ఒక దగ్గర, అత్త వస్తుంది. Atrika sit, smile. You want to say anything? No no. చెప్పు బేటా, ఎక్కడికి వెళ్తున్నావు?
Alkapur. We are going to the Alkapur.
అల్కాపూర్కి వెళ్తున్నా.
Do you remember anything about Alkapur?
You remember anything? నీకేం గుర్తులేదా? Used to be there like almost for ఎంత, ఒక వన్ మంత్ ఉందా? పార్క్ పార్క్ కూడా ఉంటుంది మిష్కా. అప్పుడు మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు అక్కడ పార్క్ లేదు, కానీ ఇప్పుడు పార్క్ వచ్చిందంట. నాకు కూడా తెలీదు, మామ ఫోటోలు చూపించండి. ఇక్కడ చూడండి
అదే అనుకున్నాను.
I I everybody was
ఇక సరే ఇంటి వరకు వస్తున్నారా, వీళ్ళు తీసుకొని వస్తున్నారా, బెటర్ ఉంటుందని.
తమ్ముడు, కెమెరా ఆన్ చేసిన ప్రతిసారి అదే.
మనకి
ఆద్యోత్, ఆద్యోత్ లుక్ here.
Mishka Fever వచ్చింది.
I can look here. Here.
తాతయ్య మాట్లాడు.
ఆద్యోత్
తాతయ్య నీకు ఏదో చెప్తాడట.
అమ్మ చేతి కూర్చున్నారు.
ఎంటర్ అయిన మల్కాపూర్కి. ఇదే అల్కాపూర్, అల్కాపూర్ టౌన్షిప్ చూసుకొని అల్కాపూర్.
అక్కున్నా అలా అలకపో
ఇగో ఇందులోకే మన ఇల్లు
అలా
వాటరే.
లోపల.
ఇలా ఏ అలకపో తెచ్చింది.
మళ్ళీ ఇక్కడ మళ్ళీ
మన ఇల్లు నీకు గుర్తుందా ఇల్లు?
అక్కడ ఉంటారు.
ఇప్పుడు ఎవరో ఉంటారు, ఎవరో అంకుల్ వాళ్ళు ఉంటారు ఇప్పుడు. అగ్గో పార్క్, మనదే పార్క్. ఇక్కడ నుంచి మన అగ్గో మన ఇల్లు కాదే, అక్కడ పైన టిక్కో. ఇగో ఇది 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 మన ఇల్లు. అక్కడ పైన అక్కడ పైన ఉంది చూడు, పైన పైన లాస్ట్ ఫ్లోర్ మనదే.
అక్కడ ఉంటుందో ఉంటుందో అయ్యి అయ్యి
అందరు వచ్చినట్టున్నారుగా. ఆకుల కిషోర్ చెప్పు, మళ్ళీ చెప్పు చెప్పు.
అక్కడ కిషోర్.
బాధ ఏమది భయపడతారేమోరా నాన్న వాళ్ళు.
ఇది ఇది ఎక్కువచ్చమ్మా.
ఎక్కొద్దు బేటా, అది అస్సలు ఎక్కొద్దు.
ఎక్కొచ్చు అత్త, మేము అక్కడ ఏం ఆడుకోవచ్చు? చాలా డీపే ఉందా అమ్మ? స్లైడ్ లేదు, స్లైడ్ లేదు. బాగా ఆడుకున్నాం.
ఎక్కడున్నాయా అని
అంటే పోయేటప్పుడు మార్చుకుని ఎత్తుకుని వెళ్ళిపోతాం.
గుర్తుందా మిషు ఆ రూమ్లో ఆడుకునేదాన్ని? మీరు ఏం ముట్టుకోవద్దు.
ఏం పేరు నీ పేరు?
블라인드 심사 진행됩니다.
Do you remember?
No, she don't. She don't even remember the house.
Yeah, sure.
Ah. Say hi, Mama.
여러분의 과정을
No, you don't want to say. Say hi.
You need to come more times for her to say hi.
కుదరట్లేదు
Say thank you, Mama.
Deloitte అనేది.
Deloitte ఏది?
U S అయింది.
Mama, Take.
Meenakshi tower.
Okay.
You want pink?
A G పక్కన.
Correct.
అది పెద్ద campus, biggest campus.
అదే.
చెప్పు.
Tell me your name. What's your name?
Huh? My name is
Adi.
इसको दे रहे पहले.
Bye చెప్పు. Bye చెప్పు.
ఇది కూడా పెట్టాలా?
పెట్టొద్దా మరి? ఒక టిక్కు అక్కడ ఉంది రా మన ఇల్లు. పైనగో పైనగో అక్కడ అది. నువ్వైతే మంచిగా పైనుండి చూస్తుంటే దాన్ని ఇక్కడుంటే.
ఈడ ఉండలేరు మేము ఇప్పుడు. అసలు అది ఇది చూస్తా అంటే ఎంత చూసి అదే. ఆ.
అంత చిన్నగా ఉంది అనిపించింది సామాన్య.
ఆ? ఆ, అప్పుడు అంత సోఫాలు మరి ఎట్లా పట్టినాయేమో, ఇప్పుడు అంత చి- ఇరికిరికి అనిపిస్తుంది. అదే కదా.
నన్ను మా చిన్న ఒక ఫోటో. అసలు అప్పుడు ఎంత ఘోరంగా ఉంటుండే వదినా. అవును. అట్లే వేసుకున్నా. అవును.
ఇప్పుడు మంచిగా చూసిండ్రా అంతే. ఉమ్.
కానీ బాగా చేసింది కదా.
వీళ్ళు ఏరే? అయ్యో, అదే చిన్నవాళ్ళేరు.
కిషోర్ పట్టుకుపోయిండు.
ఉమ్, మంచిగా ఉంది.
ఈడుంటే మంచి యాక్టివిటీ అన్న అయ్యేది.
No. I just stop.
Hi.
ఆ జుట్టే నా జుట్టు
వాళ్ళకి చెప్పండి. నోపివని
వస్తుందా?
Doctor Swathi Reddy, consultant obstetrician, infertility specialist, laparoscopic surgeries, high risk pregnancy, P C O D, menopause, cervical క్యాన్సర్లలో experts. R M C hospital, Chinta.
అత్త, అత్త, తాత, అత్త, మామ.
What are you doing, Mister?
Light.
Inox.
Light ఇటు చూడు Chinki. Light.
Siri, can you please display the pictures of morning, afternoon, evening and night?
Chinki ఇక్కడ చూడు, look here. A Chinki, look here. Hi hi. అత్త కిస్ పెట్టు, అత్త కిస్ పెట్టు. ఆద్యోత్, అత్త కిస్ పెట్టు, నీకు లైట్ ఇస్తా, లైట్ ఇస్తా. అత్త కిస్ పెట్టు. ఆ- అత్త కిస్ పెట్టవా? కిస్ పెట్టవా? అత్త కిస్ పెట్టవా? సౌండ్ ఇదిరా, సౌండ్. మళ్ళీ పెట్టవా? సౌండ్ చేయి, సౌండ్ చేయి. కిస్ పెట్టు, దా అత్త కిస్ పెట్టు. సౌండ్ చెయ్యవా? చెయ్యవా?
అవుతుంది.
Hello, welcome. Hi guys, welcome to our YouTube channel.
చెప్పండి మళ్ళీ.
Hi everyone, welcome to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ?